పట్టణానికి చెందిన బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు రోజుల తెలుగు సాహితీ సాంస్కృతిక మహోత్సవం జరగనుంది. ముగ్గురు ప్రముఖులకు పురస్కారాలను అందజేయనున్నారు. పట్టణానికి చెందిన ప్రఖ్యాత సినీ రచయిత కమ్యూనిస్ట్ బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఆరు, ఏడు తేదీల్లో tenaliలో తెలుగు సాహితీ సాంస్కృతిక మహోత్సవాన్ని నిర్వహించనున్నట్లు విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ చందు సాంబశివరావు చెప్పారు. ఫౌండేషన్ హాలులో సోమవారం విలేకరుల సమావేశంలో కార్యక్రమ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. వివరాలను తెలియజేశారు. ఆరవ తేదీన పదకొండు నంది అవార్డులు పొందిన ఎం సైదారావుచే జుగల్బందీ, విజయవాడ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ బృందం చే భువన విజయం నాటకం, ఉభయ తెలుగు రాష్ట్రాల కవులు రెండు వందల మందితో జాతీయ స్థాయి కవి సమ్మేళనం ఉంటాయి. ఏడున వెయ్యి మంది tenali కూచిపూడి నాట్య బృందంతో మహానాట్య సమ్మేళనం, నాటికల ప్రదర్శనలు, కళాకారులకు సత్కారాలు ఉంటాయని వివరించారు. ఈ వేడుకల్లోనే ప్రముఖ సినీ నటుడు బ్రహ్మానందంకు బొల్లిముంత శివరామకృష్ణ జాతీయ స్థాయి జీవితకాల పురస్కారం, ఏపీ నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణకు రంగస్థల విశిష్ట పురస్కారం, ప్రజా సాహితీ సంపాదకుడు కొత్తపల్లి రవిబాబుకు విశిష్ట సాహితీ పురస్కారం అందజేస్తామని చందు సుబ్బారావు వెల్లడించారు. ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అండి. బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఒక ఉత్సవ వాతావరణంలో సాహిత్య కార్యక్రమాలు అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఒకరికి కానీ ఇద్దరికి కానీ రాష్ట్ర స్థాయిలోనో దేశ స్థాయిలోనో ప్రముఖులకి మరి అవార్డ్స్ ఇస్తూ వస్తున్నారు. ఆ పరంపరలో భాగంగా ఇది ఇరవయో ఎడిషన్ ఈ సంవత్సరం జరగబోయేది. రేపు డిసెంబర్ ఆరు ఏడు తారీఖుల్లో కూడా రెండు రోజులు సాహితీ సాంస్కృతిక మహోత్సవాల పేరిట బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్ వారు కార్యక్రమాన్ని చేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానమైన అంశాలు ఏంటంటే, ఏడవ తారీఖున మనందరికీ సుపరిచితమైనటువంటి ప్రముఖ సినీ నటుడు, హాస్యనటుడు శ్రీ బ్రహ్మానందం గారికి, కె బ్రహ్మానందం గారికి జాతీయ స్థాయి బొల్లిముంత శివరామకృష్ణ జీవన సాఫల్య పురస్కారాన్ని అందించడం జరుగుతుంది. ఈ ఎడిషన్లో కమిటీ వారు కొత్తగా నిర్ణయించింది ఏంటంటే, అవార్డుకు పాటుగా ఒక మెమంటో ఫెలిసిటేషనే కాకుండా ఒక లక్ష రూపాయల నగదు కూడా అందించాలని చెప్పేసి వాళ్ళు తీర్మానించడం జరిగింది. అలాగే ఆరవ తారీఖున అంటే మొదటి రోజు రంగస్థల నటుడు మరి అనేక దేశాల్లో మన తెలుగు నాటకాన్ని, తెలుగు పద్యాన్ని పరిచయం చేసి అమెరికాలో మరి ముఖ్యంగా ఆ నాటక నాటక తీరు మీద, పద్యం తీరు మీద పద్యాన్ని నేర్పిస్తూ పిల్లల్ని ఎంతోమంది ఎంతోమంది పిల్లల్ని తెలుగు పద్యం వైపుకి, తెలుగు నాటకం వైపుకి మరల్చినటువంటి శ్రీ గుమ్మడి గోపాలకృష్ణ గారికి కూడా జాతీయ స్థాయి బొల్లిముంత శివరామకృష్ణ జాతీయ అవార్డుని ప్రదానం చేయడం జరుగుతుంది. వారికి ఇరవై ఐదు వేల రూపాయల క్యాష్ రివార్డు కూడా ఉంటుంది.
ఫౌండేషన్ మెంబర్గా గత ఆరేళ్ళ నుంచి నేను కూడా ఇతను దీంట్లో భాగస్వామి అయ్యాను. సో ప్రతి సంవత్సరం మేము ఏంటంటే కవులని, కళాకారుల్ని, వాళ్ళ వాళ్ళలో ఉన్న భావాలని బయటికి తీసే తీసుకొచ్చేలాగా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసి ఇట్లా మేము చేయిస్తూ ఉంటాము. సో ఈసారి కూడా సాహితీవేత్తల్ని, కళాకారుల్ని, కవుల్ని ఇట్లా కొంచెం ఎంకరేజ్ చేస్తా సమాజంలో చిన్నపిల్లలు కూడా ఇట్లాంటి భావన తీసుకురావాలి. అంటే పిల్లలు ఓన్లీ చదువుకోవటమే కాదు, ఇట్లాంటి క్రియేటివిటీ ఐడియాస్ నేర్చుకోవాలి అనే భావంతో మేము ముందుకు వస్తున్నాము. సో ఎవ్రీ ఇయర్ ఇట్లానే చేస్తా ఈసారి కూడా ముగ్గురు కళాకారులని కొంచెం మంది కొంతమందిని సత్కరించుకుంటా, సో అందరినీ ఇట్లా నాట్యపరంగా కానీ ఏడో తారీఖు మాత్రం ముఖ్యంగా పొద్దున తొమ్మిది నుండి సాయంత్రం తిండి వరకు ఐదు వందల మంది చేత నాట్యం చేయిస్తా, వాళ్ళ వాళ్ళ కళని బయటికి చూపిస్తా. సో ఇట్లా చేయటం వల్ల ఏంటంటే సో సాహిత్యం, కళ అనేది పెంపొందించాలని మా భావన. సో బొల్లిముంత శివరామకృష్ణ ఫౌండేషన్ మెంబర్స్గా సో మేము అందరికీ మేము విన్నపించుకునేది ఏంటంటే వచ్చి దాన్ని చూసి సో కళని కొంచెం పెంపొందించండి అని నా భావన. Thank you.
కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ పాపినేని శివశంకర్ గారు, అంతరిక్ష శాస్త్రవేత్త చందు సాంబశివరావు గారు, అట్లాగే ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం తెలుగు హెచ్ఓడి డాక్టర్ నారిశెట్టి వెంకట కృష్ణారావు గారు ప్రసంగిస్తారు. అనంతరం కవులతో కవి సమ్మేళనం, సాయంత్రం పూట పదకొండు నంది అవార్డులు పొందినటువంటి మన సైదారావు గారి చేత జుగల్బందీ సంగీత కార్యక్రమం ఉంటుంది. పురస్కార మహోత్సవం అయిపోయిన తర్వాత గుమ్మడి గోపాలకృష్ణ గారికి, అట్లాగే మన కొత్తపల్లి రఘుబాబు గారికి పురస్కారం అయిన తర్వాత tenali తహసీల్దార్ గారు కేవి గోపాలకృష్ణ గారు కృష్ణదేవరాయలుగా, విజయవాడ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు బృందంతో భువన విజయం సాహితీ రూపకం కూడా ప్రదర్శన సాగుతుంది.